వాళ్ళకి ఎవరికైనా సరే ఎటువంటి ఈ మెడికల్కి సంబంధించిన కష్టం ఉంటే దయచేసి చికిత్స చేయించుకున్న తర్వాత బిల్.
అల్లూరి జిల్లాలోని రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం సాదాసీదాగా జరిగింది. మండల అధ్యక్షులు పల్లాల కృష్ణారెడ్డి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కోఆప్షన్ సభ్యుడు కళ్యాణ్ ప్రభాకర్ రావు, ఎంపీడీఓల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. సర్పంచ్ కామరాజు రైతులకు ఎరువుల సరఫరాపై ప్రశ్నలు లేవనెత్తారు. గత తీర్మానాల పరిష్కారంపై వివరణ ఇవ్వడంతో ఎంపీడీఓ తడబడ్డారు. అధికారులు హాజరు కాకపోవడంపై సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
సిబ్బంది ఉంది, వాళ్ళకి తెలియజేయండి, చేయకపోయినా
చేసేసారు. కంప్లైంట్ చేయడంతో కౌంట్ చేసాము. కౌంట్ చేసిన తర్వాత దీనికి ఓన్లీ మగ కోతులకి మాత్రం అంటే ఎన్ని అందుబాటులో ఉంటాయి అన్ని అందుబాటులో వాటికి ఇంజక్షన్ చేయడం వల్ల వాటి యొక్క స్పెర్మ్ కౌంట్ తగ్గి మా సంతానం కలగకుండా తగ్గించేటట్టు ప్రయత్నం అయితే జరుగుతుందండి ఇది.
ఎన్ని బస్తాలు ఉంది మీ దగ్గర? ఇలాగ ప్రకృతి వ్యవసాయం ద్వారా పండిన రైతులు ఎవరైనా ఉన్నట్టయితే ఆ సిబ్బంది ఉంది, వాళ్ళకి తెలియజేయండి, చేయకపోయినా లేకపోయినా.
కనీసం ఆఫీసర్స్ ఇంటర్ ఇంటర్వ్యూస్ కూడా లేదు. ఏమంటే ఇక్కడ ఆ వీళ్ళెవరు బిఎస్ఎన్ఎల్ వాళ్ళు ఎవరైనా ఉన్నారండి ఇక్కడ? బిఎస్ఎన్ఎల్ ఫారెస్ట్ నుంచి మీరు వచ్చినట్టున్నారు, సంతోషం, మీకు ఇయ్యాలన్నా చూశాను. మీరు ఏం చేస్తున్నారంటే ఏదో ఏదో ఏం లేదు కదా అనేసి చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నా, వింటూ వస్తున్నారు. మళ్ళీ అతి కొద్ది మంది ఇలా అంటే మనం అందరం కూడా న్యాయం ప్రజలకు చేయడానికి కదా వచ్చింది సేవ. ఇక్కడ చేసేది ఏముంది? ఏమీ కనబడట్లేదు. ఇంకోటి గృహ నిర్మాణం ఉన్నారా? ఓకే, అది సరే, దాని గురించి కూడా అడుగుతాను. ఇంకోటి ఏంటంటే ఏవో గారు ఇక్కడ ఇది కొంచెం ఎరువులకు సంబంధించి ఓ లిస్ట్ ఒకటి పెట్టారు. ఈ లిస్టు ప్రకారంగా ఇవన్నీ మనం ఇంతవరకు ఇచ్చినయా ఇవ్వాల్సినయా? ఇక్కడ ఎరువులైతే అన్ని కేంద్రాలలో ఎరువులు మాత్రమే మేము తీసుకున్నట్టు గుర్తించడం జరిగింది. మరి ఇక్కడ డిఏపి, పొటాసు, అమోనియా.